ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే ప్రతి ఒక్కరు నన్ను అడుగుతున్నటువంటి క్వశ్చన్ అండి. ఏం క్వశ్చన్ అంటే, రాఖీ పండక్కి రాఖీ కట్టుకోవచ్చా? మీరు కట్టారా? మీరు ఎందుకు కట్టట్లేదు? కట్టకూడదని బైబిల్లో ఎక్కడైనా ఉందా? మాకు చూయించండి అంటున్నారు. నాకు దేవుని గురించి సరిగా తెలియనప్పుడు, పరిశుద్ధ గ్రంథం నుంచి పరిపూర్ణంగా నేను పరిపక్వతలోనికి రాకముందు, దేవుని యొక్క జ్ఞానం నాకు తెలియనప్పుడు నేను కట్టాను, నా తమ్ముళ్ళకి నేను కట్టాను, వారిని నేను బ్లెస్ చేశాను. బట్ దేవుని గురించి పరిపూర్ణంగా తెలుసుకున్న తర్వాత నేను కట్టడం మానివేశాను. అయితే నన్ను అడుగుతున్నారు అందరూ, మరి ఎందుకు మీరు ఎందుకు కట్టట్లేదు, మీరేం తెలుసుకున్నారు అని నేను అడిగినప్పుడు, నన్ను దేవుడు బయలుపరిచినటువంటి, నాకు దేవుడు బయలుపరిచినటువంటి అంశాలను మీ ముందుకు తీసుకొస్తున్నాను. నా ఎక్స్పీరియన్స్ని దేవుడు బైబిల్లో ఏం చెప్తున్నారో అదే మీకు తెలియచేస్తున్నాను. ఇక్కడ ఈ క్రైస్తవ్యంలో అంటే క్రిస్టియానిటీలో రాఖీ పండగ అనేది ఎక్కడా బైబిల్లో లేదు. అనేక పండగలు బైబిల్లో ఉన్నాయి. పస్కా పండుగ ఉంది, రొట్టెల పండుగ ఉంది, గుడారాల పండుగ అని ఉంది. మరి క్రిస్మస్ మనం జనరల్గా జరుపుకుంటూ ఉంటాము, ఈస్టర్ జరుపుకుంటాము, మరి గుడ్ ఫ్రైడే జరుపుకుంటాము. ఈ పండుగలన్నీ ఉన్నాయి కానీ బైబిల్లో, బట్ ఈ యొక్క రాఖీ పండుగ అనేది అయితే ఎక్కడా రాయబడలేదు. ఇది క్రైస్తవ్యానికి సంబంధించినది కాదు. ఇది పూర్తిగా వ్యక్తిగతమైనదండి. ఎందుకంటే వ్యక్తిగత సంబంధాలు, స్నేహాలు మీ కుటుంబ బాంధవ్యాలను బట్టి ఉంటుంది. ఆయా రకాలుగా మరి మీకుండే స్నేహాలు, ఆ ఫ్రెండ్షిప్ను బట్టి కావచ్చు. కొందరు క్రైస్తవులైతే వారి వారి స్నేహాలను బట్టి, వారి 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 యొక్క రిలేషన్స్ బట్టి, ఆ ఎఫెక్షన్స్ని బట్టి కట్టుకుంటూ ఉంటారు. అదేమి మరి ఎవరు ఎక్కడ అబ్జెక్షన్ చెప్పలేదు. ఈ బాంధవ్యాలతో మాత్రమే రాఖీని కట్టుకుంటూ ఉంటారు. ఇది పూర్తిగా మీ యొక్క వ్యక్తిగతం అండి, మీ యొక్క అభిరుచిని బట్టి మాత్రమే కట్టుకోవటం జరుగుతుంది. కానీ ఇది కంప్లీట్గా బైబిల్ ప్రకారము మరి కట్టాలని ఎక్కడ రూల్ లేదు ఇది. అయితే కొన్ని రిఫరెన్స్లు నేను చెప్తాను, తర్వాత మీరు చూసుకోండి. ఇప్పుడు నేను చదవను కానీ ఒక్క రిఫరెన్స్ మాత్రమే చదువుతాను. ఒక్క రిఫరెన్స్ యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనంలో ఇలా రాయబడి ఉంది. ప్రియులారా, మనము ఒకరినొకరు ప్రేమింతుము, ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడు దేవుని మూలముగా పుట్టినవాడని దేవుణ్ణి పుట్టినవాడ అని దేవుణ్ణి ఎరుగుదుము. అంటే క్రీస్తు ప్రేమ మనందరిలో ఉండాలనేది పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. అది సిస్టర్ అండ్ బ్రదర్ రిలేషన్ అయినా, నెక్స్ట్ పేరెంట్స్ పేరెంట్స్ మరి వారి యొక్క పిల్లల మధ్య ఉన్న రిలేషన్ అయినా, మరి ఆయా రకాల రిలేషన్స్ అన్నీ కూడా ప్రేమతో, క్రీస్తు ప్రేమతో నిండి ఉండాలని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. అదే సామెతల గ్రంథం 17:17లో కూడా నిజ స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో వాడు సహోదరుడిగా ఉండును. ఇక్కడ సహోదర ప్రేమను గురించి తెలియచేయటం జరిగింది. అంటే సిస్టరు బ్రదర్స్ మధ్య ఉన్న రిలేషన్ ఈ రాఖీ పండుగ మరి జనరల్గా తెలియచేస్తూ ఉంటారు. పరిశుద్ధ గ్రంథంలో కూడా క్రీస్తు ప్రేమ సహోదరుల మధ్య ఉండాలని పర్టికులర్గా చెప్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క ఆ ప్రేమను వెల్లడించటాన్ని బట్టి మనము ఎలా చేయాలంటే ఒక ఆరాధన పూర్వకంగా ఉండకూడదు. అందుకే నిర్గమకాండంలో కూడా చెప్పబడింది. నిర్గమకాండం 20:3-5 వచనాల్లో నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు, దేనిని నీ విగ్రహంగా చేసుకొనకూడదు అంటూ మరి మన యొక్క బాంధవ్యాల గురించి అక్కడ చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రాఖీ కట్టడం అనేది ఒక ఆరాధన పూర్వకంగా పూజనీయంగా ఉండకూడదు, కానీ ప్రేమ బంధాన్ని మాత్రమే తెలియచేస్తుంది. అందుకే కొరింథీ రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయం 14వ వచనంలో కూడా దీని గురించి తెలియచేయడం జరిగింది. కొరింథీలకు రాసినటువంటి రెండో పత్రిక 6:14 నుంచి 17వ వచనంలో కూడా తెలియచేయబడింది. కాబట్టి ఇందువల్ల నేను చెప్పేది ఏంటంటే ఈ రాఖీ కట్టడం అనేది అది ఆరాధన పూర్వకంగా ఉండకూడదు, అది కేవలము ప్రేమ బంధానికి గుర్తుగా మాత్రమే ఉంటుంది. కాబట్టి అది అలా మీరు ప్రేమ పూర్వకంగా కట్టుకుంటే అదేమీ పాపం కాదు. అంటే బ్రదర్ అండ్ సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళకి ఇంకా పూర్తిగా దేవుని గురించి తెలియదు, ఆ ఎఫెక్షన్, దేవుని గురించిన ఎఫెక్షన్ ఇంకా తెలియదు. తెలియనప్పుడు వారు ఏం చేస్తారంటే జస్ట్ లైక్ that దాన్ని ఆ ఇండికేషన్ అనేది వారికి చూపిస్తూ దానికి గుర్తుగా అలా కట్టుకుంటూ ఉంటారు. సో అదేమీ అంత పాపము కాదు అని మాత్రం నా ఒపీనియన్. ఇది పరిశుద్ధ గ్రంథంలో కూడా రాయబడలేదు, నా ఒపీనియన్, అదేమంత పాపం కాదు అనేది. కానీ ఇది ఆరాధన పూర్వకంగా ఉండకూడదు, పూజనీయంగా ఉండకూడదని మాత్రం మరి పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. కనుక ఇది కేవలం మీ ఒపీనియన్, మీ యొక్క అభిరుచిని బట్టి మాత్రమే ఉంటుంది. సో ఈ యొక్క రాఖీని కట్టడం అనేది బైబిల్లో అయితే ఎక్కడా లేదు. దేవుడు మరి ఈ యొక్క కొద్ది మాటలను మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Praise Lord.